హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఇవాళ ఈ వీడియోలో మొత్తానికి తెలంగాణ ఫార్మర్స్ అందరికి కావచ్చు, నిరుద్యోగులందరికీ కావచ్చు, ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. అంటే gruha jyothi scheme కింద ఒక ఇల్లు కట్టుకునేటువంటి నిరుపేదలకు 4 లక్షల రూపాయలు ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధమైంది. అయితే మండలానికి లేదా ఒక తాలూకాకి, ఒక కాన్స్టిట్యున్సీకి 3500 ఇళ్ల చొప్పున శాంక్షన్ చేసింది మరి ప్రభుత్వం. అండ్ రెవెన్యూ శాఖ కూడా భారీ మొత్తంలో బడ్జెట్ కేటాయించింది. అయితే ఇది నిజంగా ఇప్పట్లో సాధ్యమవుతుందా, కాస్త సమయం ఏమైనా పడుతుందా, మరి దీనికి కావాల్సినటువంటి అర్హతలు ఏంటి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ కట్ లో తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. Friends, మొత్తానికి gruha jyothi scheme కింద ఏదైతే మీరు ప్రజా పాలనలో దరఖాస్తు పెట్టుకున్నారో ఆ అప్లికేషన్ ఫామ్ ని వన్స్ మీరు రివ్యూ కూడా చెక్ చేసుకోవచ్చు మండల ఆఫీస్కి వెళ్ళి. తర్వాత ఈ గృహ నిర్మాణం కోసం ఎవరు అర్హులు అంటే నిజంగా మీ అంతరాత్మకు తెలుసు. నిజంగా గ్రామాల్లో ఉంటూ పూరిళ్ళు కావచ్చు, పూరి గుడిసె కావచ్చు, రేకు షెడ్లు కావచ్చు, అండ్ కూలిపోతున్నటువంటి పురాతన పాత పెంకుటిల్లు కావచ్చు, వీళ్ళకే ఈ gruha jyothi కింద 5 లక్షల రూపాయలు ఇవ్వాలి. కానీ దశల వారీగా ఇచ్చే బదులుగా ఒకే దఫాలో వీళ్ళకి న్యాయం చేయాలి, ఆన్ the spot లో ఒక 4 లక్షలు అందియాలనేటువంటి ఆలోచన ప్రభుత్వం దగ్గర ఉంది. అయితే ఒకేసారి నిజంగా ప్రభుత్వం 4 లక్షలు ఇస్తుందా, లేక విడతల వారీగా మా అంటే బేస్మెంట్ స్టార్ట్ చేసిన తర్వాత ఒక బిల్ అని చెప్పేసి, తర్వాత ఒక పిల్లర్ మెట్టుకొచ్చిన తర్వాత ఒక స్థాయి అని చెప్పేసి, తర్వాత స్లాబ్ పడిన తర్వాత ఒక బిల్ అని చెప్పేసి, ఇలా విడతల వారీగా ప్రభుత్వం అందిస్తుందా? ఈ మార్గదర్శకాల కోసమే ప్రభుత్వం అంతా రెడీగా అవుతుంది, సిద్ధమవుతుంది కూడా. ఆ నిరుపేదలు ఏదైతే ఉంటారో ఆ గ్రామాల్లో ఉంటూ పట్టణాల్లో ఉంటూ ఈ వర్షాలకు వరదలకు చాలా మంది ఇల్లు కూడా కూలిపోతున్నటువంటి సందర్భాలు ప్రభుత్వం గమనిస్తా ఉంది. అండ్ ఎన్నికల మేనిఫెస్టోలో కూడా ఈ విషయాన్ని చేర్చారు, హామీలు కూడా ప్రభుత్వం ఇచ్చింది. అదే దిశగా ప్రభుత్వం ఒకేసారి 4 లక్షలు 5 లక్షలు ఇవ్వకుండా విడతల వారీగా అయినా సరే ఇల్లు కట్టుకునేటువంటి వాళ్ళకి వచ్చే విజయదశమి దసరా నుంచి, నాకు తెలిసి ఆగస్టు నుంచి ఈ స్కీమ్ ప్రారంభమయ్యేటువంటి ఛాన్స్ ఉంది. ప్రారంభం అయ్యాక మరి ఎవరు అర్హులు, ఆ అర్హుల జాబితాలో మీ పేరు వచ్చేటువంటి ఛాన్స్ ఉందా లేదా, ఇలాంటి డౌట్స్ మీకు రావచ్చు. తప్పకుండా మీకు వచ్చేటువంటి ప్రతి డౌట్స్ ని కామెంట్ సెక్షన్ ద్వారా గుర్తు చేయండి. అండ్ ఈ వీడియోని మాత్రం ఒక 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. సదా మీ సేవలో ఈ SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.